మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చిలకాల గట్టు నీది, చిలకాల గట్టు నీది చిన్ని మేడారం, చిలకాల గట్టు నీది, హంసాల గట్టు నీది అడవి మేడారం, హంసాల గట్టు నీది. పాడుబడ్డలో గుల్లల్లో రామ ఓమం అంటున్నదా, ఓంకార పూజ తల్లి చేస్తున్నదా, శివ శివ అనుకుంటారా, శివుని స్మరణ కూడా భంగమే చేస్తున్నదా, రామ రామ అనుకుంటారా, రాముని పూజలు కూడా భంగమే చేస్తున్నదా. చలో హరహర మధ్య ఏలకుల రాజు ఏలుకలంక పాడుబడ్డరా గుళ్ళల్లో గాతలు కూడా కన్నా తల్లి పెడుతున్నది. ఎనమ కంటి శోకము ఏరులాయి పారుతున్నది. కుడి కంటిల శోకం ఉప్పాదార వర్షమైరా కురుతున్నది. కన్నా తల్లి సుభద్ర కన్నీరు ఎవ్వరికి మల్ల అందుకున్నారు, ఎవ్వరికి మల్ల అందుకున్నారు.
ఆగో అమ్మవారు సుభద్రదేవి అమ్మా, ఆగో తన భర్త తోటి సెలవు తీసుకొని తన భర్త ఎప్పుడు సెలవును సంగిండో ఆగో ఎక్కరాని కొండలెక్కింది, దిగరాని కొండలు దిగింది. నర్ర జంగలి పోరడివి లోపల మారు పెద్ద పుల్లు మాట్లాడు జంగలి పోరు పెద్ద పుల్లు పోట్లాడు జంగలి సీమలా కడవి చీకటి కోనేరు. ఆగో మానవులు దానవులు ఎచ్చురు కిన్నర కింపురుష గరడ గంధర్వ కిన్నర కింపురుష సనక సాధినందన కుజుడు కుబేరుడి యమ ధర్మరాజు. ఎవరు తిరగని జంగలంతా తిరగబట్టే మరి ఒక దేవుడు మెత్తి ఓడిగట్టలేదు, పల దేవుడు మెత్తి ఫలం ఓడిగట్టలేదు. భగవంతా ఇక నా జీవితము వ్యర్థమైపోతున్నది. నేను ఏ చెట్టు కన్నా ఉరి పోసుకుంటే, ఏ గుండు కన్నా తల బాదుకొని, ఏ బావిల నన్నవడి మరణమైతనా అని ఆగో ఆ తల్లి తిరిగి వస్తుంటే తిరిగి వచ్చేటి తొవ లోపల ఒక పాడుబడ్డ పరమేశుని అలంగన పడ్డది ఆ కన్న తల్లికి.
పాడుపడ్డ గుడిని కళ్ళ చూసింది, ఇందుగలడు అందులేడన్న సందేహము లేదు. ఆగో ఎందెందు వెతికినా అందందు గలడు, నమ్ముకున్నోనికి నావి అందు ఉంటాడు నారాయణుండెప్పుడా అని. ఏకో నారాయణ నువ్వే దిక్కాని ఎండి తట్ట బంగారు పారబట్టి గుళ్ళున్న కస్పం తెత్తి పారవోసింది. ఆగో నిత్తమాకురులు దాపి నిలువుటద్దములు పెట్టి, పత్తమాకురులు దాపి పవిడి పందిళ్ళు వేసి విత్తన తోరణాలు కట్టి నిలువుటద్దములు పెట్టి, శంకరా ఎక్కడున్నవు తండ్రి గరల గంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యాది నందపులి చర్మాంబ్రధర గజ చర్మాంబ్రధర. ఆగో పక్కన పార్వతీ కొప్పున గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాల గలవాడ. పిసిరిగాల ఉన్న పురుకు అన్నం పెట్టారు దాతమంటారు సర్వేశ్వర. ఆగో శ్రీకామిని తారకారుణ్య దారాణవం పూర సంసారే పాప గర్వాప సేవించు మావించుడెందు విషారంబు లేక నీ పేరు ఎప్పంగ నిలువెల్ల నా మనస్సు పంగి పరలించు దేవా సంగమయ్యా. ఓ తల్లి పార్వతమ్మ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వేది పరాశక్తి వే లోకమాతవే భవాని వే భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి ముగురమ్మల అన్నమూల కుటుంబవే జగమెరిగిన లోకమాత నా తల్లి పార్వతమ్మ. అరవై ఆరు ఏతులాది మాతవే, డెబ్బై ఆరు ఏతుల దేవమాతవే, అమ్మల గన్నమ్మవే ముగురమ్మల గన్నమూల కుటుంబ. నా తల్లి పార్వతీ నీ పదికి లేకున్న నీ కన్న నీ అది కష్టలేనా అని ఆ తల్లి గోలుతుంటే వదులు గోలవట్ట మద్దులు గోలవట్ట మద్దుల మీది పక్షులు మరి గోలుతున్నవి. ఆగో కాకి శోకం ఉన్నది, పిట్ట శోకం ఉన్నది, ఆ తల్లి శోకమనంగా ఆగో ఇక్కడికి దగ్గర ఎండుకొండ కైలాస పట్టణము లోపల ఆ శంకరుడు కూర్చున్న శివాల గద్దె కాడ ఆ తల్లి కంట నీరు ఆగో కాలువలు కాలువలై సాగుతున్న ఆటనోయ్యే. లోకాల సంగమయ్యా దిక్కు వంటలేసిండు అబ్బా ఎవరిది కన్నీరు. మరి అన్నం ఉన్న వారిదా అన్నం లేని వారి దారి చేస్తే పరిదేస్త దాసర్ద దంగార్ద ఎవరిది కన్నీరా అని అరి చేతులను అంజన వేసి ఏకాదృష్టి పెట్టి చూస్తున్నాడు త్రినేత్రధారి. ఏకాదృష్టి పెట్టి చూసేవరకల్లా ఇక్కడికి దగ్గర బారా పన్నెండు ఆవట.
అది శుభసేన పట్టణము. శుభసేన పట్టణాన్ని పరిపాలన చేసేటి వాడు శుభసేన మహారాజు, అతని భార్య సుభద్రదేవి. మరి వాళ్ళ గర్భవాసమందు ఒక్కగాను ఒక్క కొడుకు మంత మహారాజు. ఆగో కొడుకు మంత మహారాజు, కోడలు శశిరేఖ ఉండంగా ఆడివిల్ల కోసము తపస్సు పట్టిందని తెలుసుకున్నాడు దేవతంగమయ్యా. మరి ధని గర్భవాసమందు కొడుకు తోడ మల్ల కొడుకు, కొడుకు తోడ ఆడవిల్ల పుట్టేది ఉన్నది. మరి నేను ఇప్పుడు ఏగిరంగా భూలోక నగరం వెళ్ళిపోయి ఆగో దానికి కవల పిల్లలను ఓడిగట్టత్తనా అని ఆగో ముందుకు మూడడుగులేస్తున్నాడు దేవసంగమయ్యా. ముందుకు మూడడుగులేసి తన రూపము చూసుకున్నాడయ్యా. నేను ఈ అవతారం మీద భూలోక నగరం వెళ్ళిపోయినట్టయితే నరత్తి నరలోకం లోపల నల్ల తలికాల నరులు నరం లేని నాలుక నాలుగు అక్కల్ల మాట్లాడతారు. ఆగో పైసకు పది అబద్ధాలాడే నరత్తి నరలోకము లోపల మారుగొట్టి మారు వేషము కట్టుకొని ఆగో భూలోక నగరం వెళ్ళిపోతానా అని పిరికడి యాపాకు పట్టిండు, గోరడు బండారి పట్టిండయ్యా. ఆగో బండారి బండారి అనగా తిరుపతిన పుట్టింది తీరన బండారి, మక్కల పుట్టింది మాల బండారి, కాశీలో పుట్టింది కత్తెమల్ల బండారి, పాకిస్తాన్లో పుట్ట రారాజు మల్లయ్య బహుమాయలగల్లోడు వాదిరెడ్డి నీలమల కన్న కొడుకు వంశవంతుడు మల్లయ్య. ఆగో చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగ్గిదేవుడు మల్లు వంకార పిండమన కన్నెండి కనుకుడి కనుపడి కన్నొట్ట క్షత్రి కన్ను లోకమల్ల ఎలుగులు బహుమాలగల్ల రారాజు మల్లయ్య. కాలు కాదారుగా గట్టి మెడ లింబోలు పూసగట్టి జడెట్టి లాగుతడి జమదారి కుల్లలు పెట్టి దైతల సవారి దండివాడు మల్లయ్య. మక్కాపట్నం పోయి చెన్నాపట్నం పోయి వర్రం తుర్కల వణించి మొక్కరం తుర్కల మొక్కించి కర్యాముడు వసి కందూరి వేసి తుర్కలకు సున్నతులు వేసి ఆగో బండికి రెలుపు బండారి తెచ్చిన బాలుడా మల్లయ్య నీకు పదివేల శరణాని. ఆగో గొల్లవారికే తమ్మ గొప్పైన మేడలమ్మ పడికల్ల పద్మాల దేవి పావని భ్రమరాంబితోటి ఆగో పర్వతాల కొండలేలుతున్నవాడ చిన్నవాడ శ్రీశైల మల్లన్న నీకు పదివేల శరణాని. శంకరుడు చేరు దండివాడు రాము దేవతంగమా, చేరు దండివాడు రాము దేవతంగమా, ఏయ్ దండివాడు సంగమయ్యా ఇక మాయలు గల్లవాడా, వారి మంత్రాలు గల్లవాడా, వారి ఇద్దరే గల్లవాడా, చెలు బుద్ధులే గల్లవాడా, చెలు పిరికడ పాత్ర దేవుడు పట్టేను, చెలు పిరికడ పట్టే వరడు బండ ఎప్పుడు పట్టే ఎవని మాటలు మాటలు అంటాడు.
చాల్వాయి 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 ఎవరు మాటలు మాటలంటాడు.
ఏ ఎవని జ్ఞానం రో జ్ఞానం పలికేనా?
ఏమి జ్ఞానం రోజ్ఞానం కలిగేనా?
ఏ మందులు మందులు మందులే వద్దున్న మాయ మత్తుల మందులే వద్దున్నా.
మందులు మందులు మందులేన వద్దన్న మాయల వద్దలు మందులేన వద్దన్న
చేలో మందులు మందులు మందులే వద్దున్న మాయ మత్తుల మందులే వద్దున్నా.
మందులు మందులు మందులేన వద్దన్న మాయల వద్దలు మందులేన వద్దన్న.
చేలో ఉత్తరాన ఊరు ఎరు దక్షిణ ఏరు తూర్పున దుంగేరు పశ్చిమాన పత్తి ఎరు అజ్ఞానం ఎరు కాలు ఇల్లు అరి ఎరు చిన్న పిల్ల కాలు కొరకు కిరణం పుత్త పిల్లు రమ్మేంక.
ఏ
చేలో పుట్ట పిల్లి రమ్మేంక గుట్ట మీద గుడ్డి ఎరు గట్టు మీద గడ్డి ఎరు భూముల పుత్తంగి ఎరు ఏటి గడ్డి ఎరు నక్కు వనతో కాల్చి గడ్డి ఇచ్చల కోట రెప్ప కొట్టు నిమ్మ కపకరం తెన్నమెక గురించి పెద్ద కొస్తున్నాను ముట్టి బొక్క.
ఏ
చేలో గుట్టలని ముట్టి బొక్క వలదాని కొక్కి బొక్క బీపీ రొట్టె ముట్ట గట్టి అరు ముద్దల గట్టి అత్తవే వారి తమారి కళ్ళ మందు వద్ద ఇట్ల వచ్చి మాట దాని మంది తెగడు మంది విద్యాల మంది అత్త.
మందులు మందులు మందులేన వద్దన్న మాయల వద్దలు మందులేన వద్దన్న
చాలు మందులు మందులు మందులే మందులున్న మాయ మందుల మందులే మందులున్నా.
మందులు మందులు మందులేన వద్దన్న మాయల వద్దలు మందులేన వద్దన్న.
దండి వాడు సంగమయ్యారో
దండేవాడు సంగమయ్యారు. సాల్వాయి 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 సాల్వాయి.
పట్టులు వరకే తెల్లని గుడ్డ చక్కని కోపం ఎర్రని గుడ్డ ఎత్తని కోపం బియ్యమంటి పొద్దునూడు పిండి వడ ఉడకబట్టే మేడికాయ కన్నవల మెడలు కూడా నింపబట్టే గుమ్మడికాయ కన్నవల గుడ్డు కూడా నింపబట్టే సత్యనారాయణ జంగమయ్యా రామ రామ ఇయ్యా ఓంకార రూపుడే రామ రామ ఇయ్యా ఓరుద్రే గుడే రామ రామ ఇయ్యా గర్లాకాంతుడే రామ రామ ఇయ్యా గంగానదుడే రామ రామ ఇయ్యా సంక్రాంతి కపిల రామ రామ ఇయ్యా సర్వాధికారియుడే రామ రామ ఇయ్యా ముండా కుడికల పెరే రామ రామ ఇయ్యా పులికల చర్మమే రామ రామ నా దేవ దేవుడు దేవ సంగమయ్యరో దేవుడా
సకరుడు సంగమయ్యా రామ రామ ఓంకార రూపుడే రామ రామ ఓరతరే గుడే రామ రామ కరళాకాంతుడే రామ రామ గంగారాజుడే రామ రామ సంకరుడు దిగ రామ రామ సర్వాధికారి రామ రామ ముద్రగుడిగల బెరే రామ రామ ఉరిగల చర్మమే రామ రామ. అయ్యో దేవుడా దేవుడా ఓయ్ దేవుడా నాయ్ దేవుడా
దేవుడా దేవుడా దేవుడా నా దేవుడా
దేవుడా దేవుడా ఓయ్ దేవుడా నాయ్ దేవుడా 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 ఓయ్ దేవుడా నాయ్ దేవుడా.
దేవ దేవుడు దేవ సంగమయ్య పిరికడి అబ్బాకు కోరడు బండారు ఇసి
ఆ
ఒళ్ళు మీద కొట్టుకుంటే పుట్టు పుట్టు అంటే తొమ్మిది ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని
ఆ
కుడి సంఖ్యకేసిండు కుందం బట్ట జోలే సంఖ్యకేసిండు ఏదుం బట్ట జోలే. ఆగో భూలోక నగరం నేను నడిచిపోతే నా కథలేమన్నా ఉంటదా అని ఆగో నందిని పిలిచిండు. నందిని పిలిచి నంది మీద కొలువు తీరి ఆగో భూలోక నగరం పాడుబడ్డ గుల్లబేటికి ఆగో ఎట్లా బయలెల్లి వస్తున్నాడు ఆ దేవతంగమయ్యా. నంది మీద కొలువు తీరి భూలోక నగరం బయలెల్లిపోతానా అని అంతులేని ఆకాశం మీద ఏ తిరుమూడు తెరువు కట్టలు,
అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టలు.
ఆ అంతులేని ఆకాశం మీద ఏ తిరుమూడు తెరువు కట్టలు,
అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టలు.
తెరువు తెరువే గాని తెరల నీళ్ళే లేవు.
చెరువు చెరువే గాని చెరువుల నీళ్ళే లేవు.
ఆ నీళ్లు లేని ఆ చెరువు బయటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు.
నీళ్లు లేని ఆ చెరువు బయటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు.
ఆ నీళ్లు లేని ఆ చెరువు బయటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు.
నీళ్లు లేని ఆ చెరువు బయటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు.
ఒకరికి ఎద్దే లేదు, ఇద్దరికి అవసరమే రాదు.
ఒకరికి ఎద్దే లేవు, ఇద్దరికి అవసరమే రాదు.
ఆ ఎద్దు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు పొలాము దయ్యలు.
ఎద్దు వ్యవసము లేని కాపులు దున్నిరి మూడు పొలాము తయ్యలు.
ఆ ఎద్దు వ్యవసాయము లేని కాపులు దున్నిరి మూడు పొలాము దయ్యలు.
ఎద్దు వ్యవసము లేని కాపులు దున్నిరి మూడు పొలము తయ్యలు.
దుక్కి దుక్కే గాని దుక్కిల మొలకే లేదు.
దుక్కి దుక్కే గాని దుక్కిల మొలకే లేదు.
అన్ని వడ్డే గాని వడ్లకు గడ్డే లేదు.
వడ్లు వడ్లే గాని వడ్లకు గడ్డే లేదు.
ఆ గడ్డి లేని ఆ వడ్లు వట్టుగా వచ్చిరు ఒక ఊరి కంట.
గడ్డి లేనిగా వడ్లు వడ్డగా వచ్చిన ఒక ఊరే గంట.
ఊరు ఊరే గాని ఈ ఊళ్ళ మందే లేరు.
ఊరు ఊరే గాని ఊరే మందే లేరు.
ఆ మంది లేని ఆ ఊరి బయటికి వచ్చిరు ముగ్గురు కుమ్మరి వాళ్ళు.
మంది లేనిగా ఊరిలో పలికి వచ్చిన ముగ్గురు కుమ్మరి వాళ్ళు.
ఒకనికి కాళ్ళే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
ఒకరికి కాలే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
ఆ కాళ్ళు చేతులు లేని కుమ్మరిలు చేసిరి మూడు పాండువలంట.
కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేసిన మూడు బండు వరంట.
ఒకదానికి అంతే లేదు, రెండింటి అడుగులే లేవు.
ఒకరికి అంతే లేదు, రెండింటికి అడుగులే లేవు.
అయ్యో అంతులు అడుగులు లేని కుండల ఏసిరి మూడు బియ్యపు గింజలు.
అంతులు అడుగులు లేని కొండల ఏసిన మూడు బియ్యపు గింజలు.
ఆ అంతులు అడుగులు లేని కుండల ఏసిరి మూడు బియ్యపు గింజలు.
అంతులు అడుగులు లేని కొండల ఏసిన మూడు బియ్యపు గింజలు.
ఒకటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేవు.
ఒకటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేదు.
ఆ ఉడకని మిడకని అన్నం బయటికి వచ్చిన ముగ్గురు అయ్యారు.
ఉడకని మిడకని అన్నం వేడికి వచ్చిన ముగ్గురు అయ్యగారు.
ఆ ఉడకని మిడకని అన్నం బయటికి వచ్చిన ముగ్గురు అయ్యారు.
ఉడకని మిడకని అన్నం వేడికి వచ్చిన ముగ్గురు అయ్యగారు.
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేవు.
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఆ నోరు నొసలు లేని వారికి ఇచ్చిన మూడు పాను మిడియములు.
నోరు నొసలు లేని వారికి ఇద్దరు మూడు బాను వియ్యములు.
ఆ నోరు నొసలు లేని వారికి ఇచ్చిన మూడు పాను మిడియములు.
నోరు నొసలు లేని వారికి ఇద్దరు మూడు బాను వియ్యములు.
ఒకరికి నవ్వులనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఒకరికి నవ్వులే రాదు, ఇద్దరికి ముందరే రాదు.
అరరా గగనాల జంగమా గంతులేస్తా ఉన్నాడా?
జగనాల జంగమా గంతులేస్తా ఉన్నాడా?
గగనాల జంగమా గంతులేస్తా
జగనాల జంగమా గంతులేస్తా ఉన్నాడా?
దేవుడు
అడగని దేవుడరా ఎడవతా ఉన్నాడు.
పాడువడ్డ గుల్ల బేటికి జంగమయ్య వస్తాడా?
కడవట గొల్లవేటికి జంగమయ్య వస్తాడా?
పాడువడ్డ గుల్ల బేటికి దేవదేవుడు దేవ జంగమయ్య చేరవచ్చి
ఆ
గనగన గంటాలు గంటలు కొట్టానా?
గగనాలో గంటలు కొట్టేనా?
గనగన గంటాలు గంటలు కొట్టానా?
గగనాలో గంటలు కొట్టేనా?
ఇక గుమగుమ శంకులు శంకులు ఊదేనా?
శంకులు శంకులు వదేనా?
పాడువడ్డ గుల్ల బేటికి వచ్చిండు భగవంతుడు గనగన గనగన గంటలు కొడుతున్నాడు.
ఆ
ఆ పాడువడ్డ గుల్ల బేటికి వచ్చి ఆగో భవతి భిక్షాందేహి అంటున్నాడు ఆ దేవ సంగమయ్యా.
ఆ రమ
గంటల నాదం శివనందు పెట్టిండ్రు. అయ్యో అయ్యో ఓ తల్లి దొరసాని, నువ్వైతే పూజలు భంగం చెయ్యకు,
ఏ
హరహర మహదేవ శంభో శంకర.
దొరసాని మాత్రం పూజలు చెయ్యి అని దొరసాని తోడు చెప్పిర్రు.
ఆ ఆ
ఎవరా జంగవాడు గనగనగనగన గంటలు కొడుతున్నాడు, గుబ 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 శంకులు తున్నాడు. మేము పోయి దానం చేసి వస్తాం, ధర్మం చేసి వస్తాం, గాని తల్లి నువ్వు మాత్రం పూజ భంగం చేసుకో కానీ దొరసాని తోడు చెప్పి జంగమయ్య బేడికి వస్తున్నారయ్యా ఏడుగురు దాసరు.
వీళ్ళు జంగమయ్య అనుకుంటారు, నేను లింగమయ్య నన్ను తెలియదు.
రమ
జంగమయ్యని కళ్ళతోడి చూసి, అబ్బా జంగమోడు వీడు ఊరనుకోని వచ్చిండా, పల్లె అనుకోని వచ్చిండా,
ఆ ఆ ఆ
వీని కాలేమన్నా అంకరు ఉన్నదా, వీని చెయ్యేమన్నా అంకరు ఉన్నదా, వీని గోతిద్దరు వెళ్తారు, ఏదన్నా పని చేసుకొని
ఆ
నన్ను కూడా ఇద్దరు వెళ్తారు.
బతక బుచ్చగల్ల తనం ఎందుకురా అనుకున్నారు.
ఆ ఆ
జంగమోడు చూసి కోపతాపాల కొంగు తీసి నలుగుకు చుట్టి, ఒరే జంగమోడా, ఏమిరా జంగమోడ జంగమోడో జంగమోడా
ఏ ఆ ఏమిరా తంగవడ తంగవడ తంగవడ
జంగమోడో జంగమోడా,
ఏమిరా తంగవడ తంగవడ తంగవడ
వర్షానికి తంగమోడో జంగమోడా,
వర్షాలు ఏడు తంగవడ తంగవడ
ఊరంకు దంగమా దంగమోడో దంగమోడా,
ఊరకు తంగవడ తంగవడ తంగవడ
ఓ దేశాలు తిరిగేటి దంగమోడో దంగమోడా,
ఏమో చేస్తట్టే ఉన్నాడు
దేశాలు ఏడు తంగవడ తంగవడ
ఓ దేవ దంగమోడా,
ఓ దేవ తంగవడ తంగవడ తంగవడ
దంగమోడో దంగమోడా,
ఓ దేవ తంగవడ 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 నీ మీద నీ మీద తుమ్మరా దంగవాని కులము రంగులా కులము కులము.
ఇంకా నీ మీద మనకో నీ మీద దుమ్మురా, నీ సంగమా కులము రంకులా కులము కులము, ఒరే సంగమోడా, నీ దినాలు
ఏ
ఇదేంది
కానగదర నీ వార వాడుతావు నీ కాలు చేతులు మంచిగా పని చేసినప్పుడు ఏదైనా పని చేసుకొని బతకాలి గాని పల్లెల లింగాలు పెట్టుకొని గంట పట్టుకొని వచ్చినావురా. నీ గంట నాశనం కాని కదరు, నీ గంటకు సిలువు పట్ట కదరు, నీ గంట కుంట పోను కదరా, నీ గంట మంట పోను కదరా, నీ గంటలు ఏరుగుతురా.
గంటలేరుతారే
ఏంది ఇదే గంటల్నా బిడ్డ?
అది సప్పుడు అప్పుడు రాకుంటా
తప్పు రాకుంటానా? అయితే అంటే అంటే గింట నన్నాను గాని నా గంట నరకు.
ఎందుకురా?
I love you my bell, నా గంటే నా ప్రాణం అంటానా.
బెల్లంకే
ఆర్యే
నీ గంట పానం అయితే రేపు నువ్వు చచ్చిపోతే
ఆర్యే ఎనుకోళ్ళు మంచిగా నూరి. రేపు గిట్ట నేను చచ్చిపోయింది అనుకో, ఈ గంట నా తలాపు పెట్టు. ఏ ఇది ఊగుతూనే ఉండాలి, మోగుతూనే ఉండాలి.
ఎప్పటికి
ఆ ఎప్పటికి మోగుతూనే ఉండాలి, ఏ మోగపోతే ఊగుతూనే ఉండాలి.
ఊగపోతే మోగపోతే
అయినా ఈ గంట లేకపోతే మనకు బతికెక్కడిదిరా, ఈ గంటతోటే బుక్కడి పువ్వా. ఆ అయినా నువ్వు ఎవరమ్మా?
ఇక రాక పిచ్చి కుక్క మొత్తుకున్నాడు మొత్తుకున్నా ఎవరంటా నువ్వు? నేనేనా చూస్తా నీకు అర్థమైతలేదా?
ఓ అత్యంత ఐశ్వర్య రాయి సోనాలి బిందాని, నువ్వు అత్తినమని నేను ఏర్పాటు చెయ్యన్నా, నువ్వు ఎవరే?
అయ్యో నేను ఎవరంటున్నావా?
కూడా మళ్ళీ
అబ్బా
మేము లేడీస్లమండి.
అబ్బబ్బబ్బబ్బా,
మీరు లేడీస్ బొగ్గు పై లాడీస్ అంటలేరే, మీరు అమ్మలో అంటాడు.
ఆ నీ దగ్గర ఏం పాడవంటే ముంగట మున్సిపాలిటీ వెనక పర్సనాలిటీ అన్నలేపాయే ఏమున్నది?
అన్ని బొక్క ఏముంది అన్ని బొక్కలే.
చీకు పారేసిన మామిడి పిక్కోలు ఉన్నావు.
ఇది ఏడంటే ఉంటది కానీ ఏలు పెడితే తిరిగేది నీకు తెలుసా?
ఓ ఎరుక బిడ్డు.
మనిషి ఎంత ఉంటే ఏందిరా, మనిషి ఎంత ఉంటే
అవునయ్యా, నేను ఎవరనుకుంటాను, నేను దొరసాని కింద పనిచేసే దాశకాంతులం మేము.
అయితే ఓహో అదన దాసిదానివా బిడ్డ?
Yes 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 that's right.
నువ్వు దాసిదాని అంటే నాకు ఇక్కడ యాదికొచ్చింది.
ఏమిటండి?
ఏమిటంటానవా? దామర కమలంలో పుట్టింది ఎవరే?
ఓ లక్ష్మీదేవి, విష్ణునారాయణమూర్తి, మన్మధుడండి, శంకరుడు, పార్వతమ్మ, వినాయకుడు, ఎలుక, పిల్లి, కుక్క, రేస్ కుక్క.
లక్ష్మీదేవి భర్త విష్ణునారాయణమూర్తి కన్న కొడుకు మన్మధుణ్ణి భస్మం చేసింది శంకరుని భార్య పార్వతమ్మ కన్న కొడుకు వినాయకుని వాహనం ఎలుకకు వైరు, పిల్లికి వైరు, కుక్కకు వైరు, రేసు కుక్క. నువ్వు కుక్క అనమలుగుతావే ఆడిదాను, నువ్వు పక్కా కుక్కవే ఆడిదాను. అమ్మా నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడినట్టయితే నిన్ను ఈ ఊళ్ళో ఆడి కుక్కని చేస్తా, ఇళ్ళని మా కుక్కలను
నన్ను కుక్క అంటావురా?
దెబ్బలకా పని చేయి, పని చేయి, దెబ్బలకా పని.
చేస్తా. నువ్వు పోరా కుక్కవే ఆడిదాను. లంజలాల ఏడికెళ్ళి మోపైర్రే.
ఇంటి ముంగడికి బుచ్చగల్లోడచ్చుడు భయమైతుంది. ఆ పెట్టకున్నా గాని పెట్టేటోళ్ళు ఇల్లు అన్నది చూపియాలి.
నా మా ఎరకరా పెట్టేటోళ్ళు ఇల్లు కాదు, ఇక్కడే పని చేయ సాధగానులు ఏం చేస్తారు?
ఆ ఆ
పల్లెలో రెండు లింగాలు పెట్టుకొని బదికోసమ్మ జోగాను కొడతారు పన్నెండు ఇటాక. సోమవారం అంత అయితే అయిపోయాయి. పొద్దుగాల లేస్తారు పార్వతి పరమేశ్వర బుచ్చమండి అని వస్తారు. ఇల్లు కాలిందని కూడా వస్తాడు. ట్రాన్స్ఫారం వేలిన ఇల్లు అంతా నాశనమైంది, వానలు కొట్టి వరదలు కూడా ఇల్లు కొట్టుకుపోయిందని కూడా వస్తాడు. ఆఖరికి పెన్ను తెచ్చిందని కూడా వస్తారు కదా మీ దీనాలు గాను.
అదే ఆ పిల్ల చచ్చిపోయిన నువ్వు పోతేందే.
నీకు తొంభై తొమ్మిది మందికి పోయినా ఇంకొకరు పోతే సెంచరీ కొడతా, నీకెందుకురా?
అంటే పోవుడచ్చుడి పోవుడచ్చుడినా
పోవుడత్తుడే సంసారాన్ని నిలబెడతా కానీ కూడిపోయేదాన్ని కాదు నేను.
బిడ్డ, నీతోటి నాకు పని లేదు గాని నీ ఇంటి దర్శాని ఉంటే నా బిడ్డ,
ఇంటి దొరసాని ఉంటే నా వీడు,
నీ ఇంటి దొరసాని ఉంటే నా బిడ్డ,
ఇంటి దొరసాని ఉంటే నా వీడు.
ఈ ఇంటి దొరసాని ఉన్నట్టయితే అది ఇష్ట పెట్టిన మంచిదే, బిర్సిట్టెడు పెట్టిన మంచిదే. అయ్యా అయ్యా నా దగ్గర ఏమి లేదని ఎల్లగొట్టిన మంచిదే గాని నీ చేత నేను బిచ్చం పట్టేటోండి కాదే.
ఎందుకు
నీకు పెళ్లి లేదు, పేరంటం లేదు, చేతి గాజులు లేవు, మెడ లోపల పుస్తలు లేవు, కాలుకు మట్టలు లేవు, పెళ్లి పేరంటం లేని దానికి నీ చేత నేను బిచ్చం పట్టవోనే. ఇక వెళ్ళిపోవు కన్న బిడ్డ నా బిడ్డ,
వెళ్ళిపో కన్న బిడ్డ నా వీడు.
అయినా నాకెందుకు? ఎల్లికేమి తీట ఎక్కిరించి పెట్ట, మల్లికేమి తీట మలుచుకొని వండ, నాకేమి తీట ఇది బిచ్చం పెట్టేందుకు దొరసాన్ని పిలుస్తాననుకున్న దాసి బిడ్డ. అయ్యో రామమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
అయ్యో రామమ్మ కన్న తల్లి ఓ మాయిలా.
ఓ అబ్బాయి భిక్షం పెడదామని సంగం దగ్గర పోతే నాకు పెళ్లి లేదాట, పేరంటం లేదాట, పెళ్లి లేనోడు దానం చేస్తే పెద్దలకు ముట్టదాట రవ్వా, అందుకని ఎంతకు మేము మర్రి వచ్చినాము బాబా, నీ చేతిదానం ఎప్పుడో చూసిందాడు, నువ్వు వెళ్ళిపోయి భిక్షం పెట్టవమ్మా.
పాడుబడ్డ గుల్లల్లా కన్న తల్లి సుభద్రదేవి పూజలు చేస్తంటే పూజలు భంగం చేసుకున్నది. ఓ తల్లి దొరసాని, వచ్చిన జంగం అయ్యకు నీ చేతితోటి భిక్షం పెట్టు అన్నాక చూడుండి అవ్వలా క్షేత్రం తెలుసుకొని విత్తనాలు పెట్టన్నాట, పాత్రను తెలుసుకొని దానం వేయన్నాట, గోత్రం తెలుసుకొని పిల్లను తెచ్చుకోవాలన్నారు. షాటలన్నీ వరాలు పట్టుకున్నది, ముత్యాలు పట్టుకున్నది. జంగమయ్య బేటికి రావో దేవుడా,
సంగమయ్య వేడికి రావో దేవుడా,
జంగమయ్య బేటికి రావో దేవుడా,
ఓ దేవుడా,
సంగమయ్య వేడికి రావో దేవుడా,
గా తల్లి సుభద్రదేవి నారాయణ,
తల్లి సుభద్రదేవి నారాయణ.
గా జంగమయ్య బేటికి వచ్చే అవ్వలారా,
సంగమయ్య వేడికి చేయవలారా.
నువ్వు పడపాటు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యో పడమాట సంగమయ్య సంగమయ్య,
నా చేతి భిక్షాన్ని పట్టు సంగమయ్యా,
నా చేతి భిక్షాన్ని పట్టు సంగమయ్య.
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరావు కన్న బిడ్డ నా వీడు,
నీ బుద్ధి నేను ఎత్తినానే నా బిడ్డ,
నీ బుద్ధి నేను మెచ్చినానే నా బిడ్డ,
నీ జ్ఞానము నచ్చినానే నా బిడ్డ.
నీ జ్ఞానము రచ్చినానే నా బిడ్డ,
ఈ పాడుబడ్డ గుళ్ళల్లా నా బిడ్డ
నీ పాడుబడ్డ గుల్లల్లా నా బిడ్డ,
నువ్వు పడి పాడి పూజలమ్మా నా బిడ్డ.
పడివాడి పూజలమ్మా నా బిడ్డ,
నువ్వు పూజలు చేస్తున్నావమ్మా నా బిడ్డ.
నువ్వు పూజలు చేస్తున్నావమ్మా నా బిడ్డ,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా బిడ్డ.
ఎవరే ఉన్నారమ్మా నా బిడ్డ,
నీకు ఏమి రంది కలిగినాదే నా బిడ్డ.
నీకు ఏమి రంది కలిగినాదే నా బిడ్డ,
నిన్ను ఎవరు ఏమన్నారే నా బిడ్డ.
నువ్వు ఎవరు ఏమన్నారే నా బిడ్డ,
నిన్ను పాలివాడు తిట్టినాడా నా బిడ్డ.
నిన్ను వాడి వాడే ఇచ్చినాడా నా బిడ్డ,
నిన్ను పగవాడు పట్టినాడా నా బిడ్డ.
నిన్ను పగవాడు కొట్టినాడా నా బిడ్డ.
ఓ బిడ్డ, పాలివాడు పగవాడు కవ దొంగ దాపుదారు ఎవరన్నా ఏమన్నారా?
ఆ
అత్త తీర్థ వచ్చినవా మామ తీర్థ వచ్చినవా చేసుకున్న భర్త చెడ్డాని దెబ్బ దెబ్బ కొడితే ఈ బ్రతుకు నాకెందుకని బయలుదేరి వచ్చినవా? ఎందుకొరకు ఈ పాడు వద్ద గుళ్ళల్లో పడి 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 పూజలు చేస్తున్నావు?
ఆ
నీకు ఏమి బాధలు వచ్చినా ఏమి కష్టం వచ్చిందో నీకు వచ్చిన బాధలే నా బిడ్డ.
నీకు వచ్చిన బాధలే నా బిడ్డ,
నీ బాధలు నా తోడి చెప్పే నా బిడ్డ.
నీ బాధలు నా తోడి అబ్బే నా బిడ్డ,
ఈ బాధలు నేనుంటానమ్మా నా బిడ్డ.
నీ బాధలు నేనుంటానమ్మా నా బిడ్డ,
ఈ బాధలు నేనుంటానమ్మా నా బిడ్డ.
బాధలు నేనుంటానమ్మా బంగారమా,
నా బిడ్డరావు కన్న బిడ్డ బంగారమా,
బిడ్డరావు కన్న బిడ్డ బంగారమా,
బిడ్డ నీ కన్నా ఎక్కువనే నా బిడ్డ.
బిడ్డ నీకన్నా ఎక్కువనే నా బిడ్డ,
ఇక నాకు ఎవరే నా బిడ్డ.
నాకు ఎవరు ఉండే నా బిడ్డ,
ఇక నాకు ఎవరు ఉండే బంగారమా.
నాకు ఎవరు ఉండే బంగారమా,
ఇక నా తోడి చెప్పరాదే నా బిడ్డ.
నువ్వు నా తోడు ఎవ్వరాదే నా బిడ్డ,
ఇక నా తోడి చెప్పరాదే నా బిడ్డ.
నా తోడు ఎవ్వరాదే నా బిడ్డ.
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
నా దేవరావు సంగమయ్యా సంగమయ్యా,
దేవరావు సంగమయ్యా సంగమయ్యా,
నా కష్టము నువ్వు అడిగినావా సంగమయ్యా,
అవును బిడ్డ,
కష్టము అడిగినావా సంగమయ్యా,
మా బాధలు మీరు అడిగినారా సంగమయ్యా.
బాధలు మీరు అడిగినారా సంగమయ్యా.
అందుకొరకే అంటారు అవలాల అక్కలాల అన్నలాల తమ్ములాల, ధనం ఉంటేనేమో దాసుకుంటే ఎక్కువ అవుతుంది, ఆపతుంటే పది మంది తోటి పంచుకుంటే తక్కువ అవుతుంది, పెంచుకుంటే ఎక్కువ ఏది ప్రేమ అందరితోటి పంచుకుంటే తగ్గేది బాధని అన్నరే అవ్వలాల.
ఆ
మనకు ఆపదుంటే పది మందితోటి చెప్పుకుంటే ఎవరు మంచి సలహా ఇచ్చినో అని అన్నారు.
ఓ అయ్యా సంగమయ్యా, మా బాధలు మా కష్ట నిష్ఠూరాలు అడిగినావు కాబట్టి మీతో చెబుతున్నాము. మరి ఇక్కడికి దగ్గరుండే శుభసేన పట్నం నా భర్త శుభసేన మహారాజు రాజ్యం పరిపాలించుతున్నాడు, దేశం పరిపాలించుతున్నాడు. ఎక్క గుర్రాలు ఉన్నాయి, ఏడ రాజ్యాలు ఉన్నాయి, ఏనుగుల మీద మోసేంత ఎండి, గుర్రాల మీద మోసేంత బంగారం, అట్ల సంపద ఇట్ల భాగ్యం మాకున్నది. గాని నా పేరు సుభద్రదేవి, నాకు ఒక్కగాను ఒక్క కొడుకు మంత మహారాజు. ఆ ఒక్క కొడుకుతో.